మనం అభివృద్ధి చేసుకోవాలనుకున్నా, మన గ్రామాల అభివృద్ధి కావాలన్నా, మన కండ కావాలన్నా, అన్నకు అండగా ఉండాలంటే పార్లమెంట్ సభ్యుడిగా మన పార్టీ గెలవాలి. మన సమస్యలు ఢిల్లీలో కొట్టాలంటే మన పార్టీ గెలవాలి. కాబట్టి వెంకటరామరెడ్డి గారికి మొన్న ప్రభాకర్ ఎట్లయితే కష్టపడ్డామో ప్రతి గ్రామంలో ప్రతి యువకుడు మన ఇళ్లలో మన పక్కకు విషయాలన్నీ చాలా స్పష్టంగా చెప్పి కారు గుర్తు మీద ఓటేసే విధంగా ప్రోత్సహించాలి. మన వెంకటరామరెడ్డి గారి కాన్సెప్ట్ మీకు చెప్తారు వారు కూడా. మీరు చూస్తా ఉన్నారు సోషల్ మీడియాలో ఎక్కడికక్కడ కౌంటర్ పెట్టండి. ఒకటే ఒక ఆశయం, నా పేరు చిరకాలంగా ఉండాలి, నా పేరు కోసమే నేను పోటీ చేస్తున్నా అని చెప్పి వచ్చినటువంటి వ్యక్తి వెంకటరామరెడ్డి గారు. అవతల క్యాండిడేట్ల గురించి మీరు ఆలోచన చేయండి. నిన్న మొన్ననే నేను ఇప్పుడే ఢిల్లీ పోయడం అధిరోహించాలని చెప్పినటువంటి ఒక వ్యక్తి తప్పుడు మాటలు మాట్లాడాను ఇంకో వ్యక్తి. వాళ్లకు మన అభ్యర్థికి పోటీ మనం చూడాలి. ముగ్గురు అభ్యర్థులలో ఎవరు కరెక్ట్, ఎవరి ద్వారా అభివృద్ధి అవుతుంది, ఎవరితో మనకు న్యాయం జరుగుతుంది ప్రజలకు అని చెప్పి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మన హరీష్ అన్న అండా ఉన్నది, పిలిస్తే వాళ్ళకి హరీష్ అన్న ఉన్నాడు. కేఆర్ఎస్ పార్టీ జెండా మనకు అండగా ఉన్నది. అందరం కలిసి సంగారెడ్డి అసెంబ్లీలో ఎట్టి పరిస్థితుల్లో మొన్న ఏ విధంగా కష్టపడ్డామో ఆ విధంగా కష్టపడి ఎన్ని తప్పుడు మాటలు చెప్పినా ఏం చెప్పినా మనందరం కూడా యువకులందరూ కూడా కష్టపడి మెజార్టీ తీసుకోవాలని చెప్పి కూడా కోరుతూ, అదేవిధంగా స్థానిక సంస్థలు రాబోతా ఉన్నాయి. ఇప్పుడే తమ్ముడు శ్రీహరి మాట్లాడి సర్పంచ్, అదేవిధంగా నరేష్ సర్పంచ్, చాలా మంది యువకులు కౌన్సిలర్లు ఉన్నారు తమ్ముళ్ళు. మీ దాంట్లోకెళ్ళే మీ యువకులకెళ్ళే ముఖ్యమంత్రి ప్రకటించిన జూన్ లో ఎన్నికలు పెడతా ఉన్నాం. మేము కూడా ఇక్కడికి రెడీ అంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. ముఖ్యమంత్రి ఆరు గ్యారంటీలు ఇట్లా మాట్లాడి మాట తప్పినవా ఎన్నికల మాట తప్పొద్దు. నీ కర్రు కాల్చి వాతావరణానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు సిద్ధం కావాలి. మీ బూత్లలో మీరు మెజార్టీ తీసుకురండి, మీ వార్డులలో మీరు మెజార్టీ తెచ్చుకోండి. జూన్ జూలై జరిగే ఎన్నికల్లో ఎంపీటీసీగా సర్పంచ్లుగా మేము జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ కానీ, కాబోయే ఎంపీ వెంకటరామరెడ్డి కానీ, అదేవిధంగా హరీష్ అన్న నోటీసులు తీసుకుపోయి సగం టికెట్లు యువకులకు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈసారి గుర్తు చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈసారి యువకుల ప్రాతినిధ్యం
ఒక్క ఫోన్ కొడితే సమస్యలు పరిష్కరించే నాయకుడు మన సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే, మన అందరి నాయకుడు చింతా ప్రభాకర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
సభా వేదికకి ఆసీనులైనటువంటి యువత, విద్యార్థి, సోషల్ మీడియా ఈ మీటింగ్కి సంబంధించి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు శ్రీహరి గారు, ఇక్కడ ఆసీనులైనటువంటి అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్య అతిథి, మనందరి అభిమాన పాత్రలు అన్న హరీష్ రావు గారు, మనందరి మద్దతు ఆశీర్వాదం తీసుకోవటానికి అవసరం ఉంది. గెలిపించుకుంటే మరి మనం పోరాటం చేయడానికైనా, అభివృద్ధికి సంబంధించి మరింత నిధులు తెచ్చుకోవడానికైనా, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదే రకంగా సర్పంచులు, కౌన్సిలర్లు అన్ని గెలిపించుకోవడానికి కూడా వారు సంపూర్ణంగా సహకరించడానికి మనకు ఉపయోగపడుతుంది. మరి నాకు బలం చేకూరుతుంది. మనం ఈ ప్రభుత్వం మీద, ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇచ్చిన ఏ మాట కూడా నిలబెట్టుకునే పరిస్థితుల్లో లేదు. మనం పోరాటం చేసి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. పోరాటం చేయడానికి సంబంధించి నన్ను మరింత బలోపేతం చేయమని మీకు ప్రార్థిస్తా ఉన్నా. నేను మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నా. మాయ మాటలకి, మోసపూరిత మాటలకి మనం లోనవ్వద్దు. మరి ఒకళ్ళైతే మోడీ రాముడి పేరు చెప్పండి, నా పేరు చెప్పకండి, నన్ను ఇండియా మొత్తంలో గుర్తుపడతారనే క్యాండిడేట్ ఒకళ్ళైతే, ఇంకో వ్యక్తి మరి అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థి. మనం వాళ్ళ ఇద్దరికంటే కూడా విజ్ఞానవంతుడు, విద్యావంతుడు, సంఘ సేవకుడు, మనకు అన్ని రకాలుగా అందరికీ ఉపయోగపడే గొప్ప వ్యక్తి. మరి నేనైతే పూర్తిగా నమ్ముతా ఉన్నా, మరి వెంకట్రామరెడ్డి సాబ్ కంటే ఆయన గురించి కంటే మనందరికీ ఎక్కువ తెలుసు అని నేను అనుకుంటున్నా. మీరందరూ కూడా ఇక్కడ ఆశీనులైన అందరూ కూడా కర్తవ్య సాధనలో కార్యముఖులు అవ్వాలని రెండు వందల ఎనభై ఒక పోలింగ్ బూత్లకు సంబంధించి మనం కష్టపడి అన్ని పోలింగ్ బూతుల్లో మనం మెజార్టీ ఇయ్యాలని చెప్పి, ఇస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఎల్లవేళలా సదా సర్వదా మీ సేవకుడిగా నేను పనిచేస్తానని మరోసారి తెలియజేసుకుంటూ, మీరే బలం, మీరే నా బలగం, మీరే నా ధైర్యం కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి, పనిచేద్దామని చెప్పి హరీష్ అన్నకు ప్రమాణపూర్వకంగా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లాకు సంబంధించి మనం పెద్ద మెజార్టీ సంగారెడ్డిలో మరి ఈ జిల్లాలో ఎంపీగా గెలిపించి హరీష్ అన్న నాయకత్వంలో మరి కేసీఆర్ గారికి మనం బహుమతిగా ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ మీ ముందు సెలవు తీసుకునే ముందు మరోసారి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్న అందరికీ పేరు పేరున వేదిక మీద ఉన్న వాళ్ళకి, వేదిక ముందున్న వాళ్ళకి, విద్యార్థులకి, యువకులకి, సోషల్ మీడియా వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వకంగా శిరస్సు మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై తెలంగాణ. చింతా ప్రభాకర్ అన్న నాయకత్వం.
ఇప్పుడు మన అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు వెంకట్రామరెడ్డి గారు వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన వెంకటరామరెడ్డి అన్న గారు మాట్లాడే ముందు ఒక్క నిమిషం మన జిల్లా నాయకులు శ్రవణ్ రెడ్డి గారు, అలాగే టీఆర్ఎస్ యూత్ ప్రెసిడెంట్ వాజిద్ గారి ఆధ్వర్యంలో మన అభిమాన నాయకులు హరీష్ అన్న గారికి చిరు సత్కారం.
పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు ఆర్గనైజ్ చేశారు మీటింగు. దీనికి ఈ నియోజకవర్గం నుంచి పూర్తి స్థాయిలో ఈ హాల్ కిక్కిరిసిపోయే విధంగా చాలా కాలం నుంచి మీరంతా కూడా వెయిట్ చేస్తుంటే మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న శ్రీహరి గారు, టీఆర్ఎస్వి నియోజకవర్గ అధ్యక్షులు మరియు సభాధ్యక్షులు, అదేవిధంగా మన చింతా ప్రభాకర్ గారు శాసనసభ్యులు, మన మీరందరూ చూశారు హరీష్ రావు గారు కారు ఎక్కడి నుంచో వస్తుంటే మీకు ఏదో తెలిసినట్టుంది, వైబ్రేషన్ వచ్చినట్టుంది. టకాటకా ఇక్కడి నుంచి కొన్ని వందల మంది మీరు అక్కడికి వెళ్ళి సార్ని రిసీవ్ చేసుకొని ఒక ఒక చాలా సంతోషంగా వేదిక తీసుకొచ్చి ఇవాళ వారి సమక్షంలో మీరు ఇవాళ వారు ఏ సూచన ఇస్తారని వింటున్నా మీ అందరికి వారు మీ అందరి కొరకు ఇక్కడికి వచ్చిన.
అందరికీ పేరు పేరున నమస్కారం. మా సంగారెడ్డి జర్నలిస్టులకు కూడా నా నమస్కారం. యువత అనుకుంటే ఏదైనా సాధ్యం. యువత పూనుకుంటే ఒక సమాజం బాగుపడుతుంది. యువత పూనుకోకపోతే ఒక సమాజం దెబ్బతింటుంది. రేపటి భావి భారత పౌరులుగా రేపటి భవిష్యత్తు కోసం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆచితూచి ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను చెప్పింది విన్నాక అది నిజమా కాదా ఆలోచించండి. నేను చెప్పిన దాంట్లో న్యాయం ఉందా లేదా ఆలోచించే మీరు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే రాజకీయాల్లో రోజు రోజుకు అబద్ధాలు పెరిగిపోతున్నాయి, ఫేక్ ప్రచారం పెరుగుతూ ఉన్నది. ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప ముచ్చట ఎక్కువైపోయింది. బీజేపీ వాళ్ళ కథ గట్లనే ఉన్నది, కాంగ్రెస్ వాళ్ళ కథ గట్లనే ఉన్నది. నేను ఎందుకంటున్నా అంటే మీరు బాగా ఆలోచించండి. నేను అనేది రేపటి భవిష్యత్తు మీది. ఎవరో ఒకరు ఎంపీ గెలవడం కోసమో ఒకరు ఎమ్మెల్యే గెలవడం కోసమో కాదు, మన సమాజం బాగు చేసేది ఎవరు, ఈ ప్రాంతానికి మేలు చేసేది ఎవరు, ఈ యువతకు మంచి మార్గ నిర్దేశం చేయగలిగేది ఎవరో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇక తిరుగుతున్నారు కదా అంటే కాలికి బల్పం కట్టకుండా తిరుగుతున్నారు. నేను అడుగుతా ఉన్న బీజేపీ వాళ్ళను, పదేళ్ళు బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, పదేళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణలో ఉన్నది. నేను అడుగుతున్న బీజేపీ వాళ్ళను, పదేళ్ళు మీరు గవర్నమెంట్లో ఉండి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మీరు చేసిన ఒక్క మంచి పని చెప్పగలుగుతారా? యువతకు చేశారా? మహిళలకు చేశారా? దళితులకు చేశారా? బీసీలను బాగు చేసినారా? కార్మికులను బాగు చేసినారా? ఎవరు బాగుపడ్డారు మీ పదేళ్ల పాలనలో అని నేను అడుగుతా ఉన్నా. ఏదో ఒక్క మంచి పథకం చెప్పండి. పదేళ్లలో బీజేపీ హయాంలో ఇగో మేము ఒక మంచి పథకం తెచ్చాం, మంచి పని చేశాం అని ఒక్కటన్నా చెప్పండి. మంచి పథకం లేదు కనుకనే ఈ మధ్య మీరు చూస్తే చిత్రపటాలు పంచుతున్నారు, లేదంటే క్యాలెండర్లు పంచుతున్నారు బీజేపీ క్యాండిడేట్లు. బీజేపీ క్యాండిడేట్లు ఏం చేస్తున్నారు? ఇళ్ళ పన్నా ఎవడన్నా మేము ఈ పని చేసినాం, మేము ఈ పథకం తెచ్చాం, భవిష్యత్తులో ఈ పథకం తెస్తామని చెప్పాలి. చెప్పుకోవడానికి పథకాలు లేవు కనుక చిత్రపటాలు పంచుతున్నారు, క్యాలెండర్లు పంచుతున్నటువంటి బీజేపీ నాయకులను చూస్తా ఉంటే నాకు నవ్వొస్తా ఉన్నది. నేను అడుగుతున్న మా తమ్ముళ్ళను, ఈ తెలంగాణకు పదేళ్లలో బీజేపీ చేసిన ఒక్క మేలున్నదా? దేశంలో నూట యాభై ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఇస్తే తెలంగాణకు ఒక్కటనిచ్చిందా? నూట యాభై ఏడు నర్సింగ్ కాలేజీలు ఇస్తే ఈ తెలంగాణకు ఒక్కటన్నిచ్చారా? ఢిల్లీ వాడు ఇవ్వలేదు కానీ మన కేసీఆర్ సంగారెడ్డికి మెడికల్ కాలేజ్ ఇచ్చాడు, సంగారెడ్డికి నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండు మన కేసీఆర్. ఒక్క నవోదయ విద్యాలయం ఇచ్చిందా బీజేపీ? మనం ఇలా జిల్లాలు చేసుకున్నాం కొత్తగా, జిల్లాకు ఒక నవోదయ విద్యాలయం ఇవ్వండి, కేంద్రీయ విద్యాలయం పెట్టండి అంటే మొండి చేయి చూపించింది ఈ బీజేపీ. ఏమిచ్చారు? ఆ రోజు ఏం చెప్పిండ్రు? బీజేపీ గెలిస్తే విదేశాల్లో నల్లధనం తెస్తాం, ఒక్కొక్కరి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు తెస్తామన్నారు. పడ్డాయా తమ్మి ఎవరికన్నా? పంద్రాలకు వచ్చినా ఎవరికన్నా? అంటే ఉత్తదే. ఒకసారి అమిత్ షారే అమిత్ షా గారే చెప్పారు, మీరు పదిహేను లక్షలు వేస్తామన్నారు కదా, ఏమైంది అంటే ఓతో ఎలక్షన్ కా జుమ్లా అంటాడు ఆయన. ఓట్ల కోసం జుమ్లా కొట్టించినామంటాడు. ఇగో ఇది బీజేపీ నీతి. అదేవిధంగా ఈ యువత కోసం, ఈ విద్యార్థుల కోసం ఏం చెప్పింది బీజేపీ? ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానది. రెండు కోట్లంటే పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇస్తే ఎక్కడిచ్చారో, ఎవరికిచ్చారో బీజేపీ వైట్ పేపర్ రిలీజ్ చేసి ఓట్లు అడగాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇచ్చిందా ఇరవై లక్షలు? పదేళ్ల బీజేపీ పాలనలో ఇచ్చిన ఉద్యోగాలు కేవలం ఆరున్నర లక్షలు మాత్రమే. చెప్పింది ఇరవై కోట్లు, ఇచ్చింది ఆరున్నర లక్షలు. ఏడాదికి రెండు కోట్లు అన్నారు, పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇచ్చింది మాత్రం ఆరున్నర లక్షల ఉద్యోగాలు మాత్రమే. మరి ఏం చేసిండ్రు? ఏదన్నా ఒక మంచి పని చేసిండ్రా? చేసిండ్రు. ఏం చేసిండ్రంటే పెట్రోల్ డీజిల్ ధరలను అరవై రూపాయలకి వంద రూపాయలు దాటిచ్చారు. దాటిచ్చిందా లేదా? కానీ ఓట్లు రాగానే రెండు రూపాయలు తగ్గించారు. ఇక ఎల్లుండి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందంటే పెట్రోల్ డీజిల్ రెండు రూపాయలు కమ్మి చేసిండ్రు, నలభై రూపాయలు పెంచిండ్రు, రెండు రూపాయలు దించిండ్రు. ఇగో ఇది బీజేపీ మోసం. గ్యాస్ సిలిండర్ ధర బీజేపీ ఎక్కినాడు మూడు వందల యాభై ఉంటే ఇవాళ వెయ్యి రూపాయలకు గ్యాస్ సిలిండర్ ధర పెరిగింది, వెయ్యి రూపాయలకు పెరిగింది. ఓట్లు రాగానే వంద రూపాయలు దించారు, వెయ్యి పెంచిండ్రు, వంద రూపాయలు దించిండ్రు. ఇగో ఇది బీజేపీ నాటకం. అదేవిధంగా ఏ రంగమన్నా చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని సర్వేలు జరిగినా భారతదేశంలో నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది, ఆకలి పెరిగింది, రూపాయి విలువ తగ్గిపోయింది అని అన్నిట్లలో దిగుతున్న తప్ప పదేళ్ల బీజేపీ పాలనలో పెరిగిందైతే ఏమీ లేదు, పెరిగింది లేదు, బాగుపడ్డది లేదు. ఈ దేశంలో ఎంతసేపు మత కలహాల మీదనో సెంటిమెంట్ల మీదనో అధికారంలోకి వచ్చే రాజకీయం తప్ప ప్రజల కోసం పేదల కోసం బీజేపీ ఎన్నడూ కూడా ఆలోచించలేదు. అందుకే మీరు ఆలోచించాలి. ఇవాళ మరి బీజేపీ కథ గట్లున్నది. బీజేపీకి ఆయన ఈడ పోటీ చేస్తుండు రఘునందన్ రావు. ఆయన గురించి సంగారెడ్డిలకు జర తక్కువ తెలుసు. ఒకసారి ఆ వీడియో చూపిస్తా, ఏంటిదో కూడా ఆ వీడియో చూస్తే ఆయన సంగతి మీకు అర్థమవుతుంది. ఒకసారి దుబ్బాకలో గౌరవనీయులు మన మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి అన్న చనిపోతే బై ఎలక్షన్ వచ్చింది. ఈ రఘునందన్ రావు దుబ్బాకలో నిలబడ్డాడు. నిలబడి ఏం చెప్పిండు? ఆడ ఇంటికి రెండు ఎడ్లు ఇస్తా, నాగలిస్తా అన్నాడు, నా సొంతం కొనిస్తా అన్నాడు, నిరుద్యోగ యువతకు సొంతం రెండు వేల నిరుద్యోగ భృతిస్తా అన్నాడు, ఆరు నెలల టెక్స్టైల్ పార్క్ తెస్తా అన్నాడు, రైలు తెస్తా అన్నాడు. ఇంకా ఒక అడుగు ముందుకేసి భార్య భర్తల్ని విడదీయండి, భార్య మీద భర్తకు చెప్పండి, భర్త మీద భార్యకు చెప్పండి, మర్డర్లు చేయండి, ఏమన్నా చేయండి, ఎలక్షన్ గెలువుండ్రి అన్నాడు. అదొక్కసారి చూడండి.
ఒక నాగలి రెండెడ్లు, ఒక నాగలి రెండెడ్లు ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల రెండు వేల రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ,
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన ఆరు నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని
ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పైసలు వంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాను భయపట్టి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతా వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
విన్నారా? భార్యలు మరిగా ఎన్ని రోజులు నడుస్తుంది? మళ్ళా మొన్న ఎలక్షన్ వచ్చింది. మొన్న ఎలక్షన్ వస్తే రెండు వేలు రాలే, ఏట్లు రాలే, నాగలు రాలే. జనాలకు అర్థమైంది. అదే జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకున్న తమ్ముళ్ళంతా తిరగబడి ఉత్కుడు ఉత్కిరు కదా అంటే యాభై నాలుగు వేల ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించింది. అంటే ఒక్కసారి మోసం చేయొచ్చు, ఊకే మోసం చేస్తావా? అదే జనంకు రేపు మనసున పట్టింది అనుకో, ఉత్కుడు ఉత్కుడే యాభై నాలుగు వేల ఓట్లతో ఓడిపోయినావు. నువ్వు నిజంగా మంచిగా పనిచేస్తే, నువ్వు మంచివాడివే అయితే దుబ్బాకలనే గెలుస్తుంది కదా. దుబ్బాకల చెల్లని రూపాయి సంగారెడ్డి చెల్తదా? చెల్తదా సంగారెడ్డిలా? మరి ఎట్లా వేయాలి సంగారెడ్డిలో ఓటు? దయచేసి మీరు ఆలోచన చేయండి. మనం కూడా మళ్ళీ దుబ్బాకోళ్ళు మోసపోయినట్టు సంగారెడ్డిలో మోసపోదామా? ఈ జుమ్లా మాటలకు ఆగమైదామా? ఇంకో మాట అన్నాడు దుబ్బాకలో గెలిచినాక ఏమన్నాడు, ఒకసారి సోషల్ మీడియాలో ఒక ఆయన ఆడియో వచ్చింది, మీరు అందరు వినే ఉంటారు. ఈయన దుబ్బాకలో ఎమ్మెల్యే గెలిచినాక ఢిల్లీ పోయింది. ఢిల్లీలో ఒకసారి మాట్లాడుకుంటా అంటాడు, ఏ దుబ్బాకలో నడ్డా లేదు, బీజేపీ లేదు భయ్, అంతా రఘునందన్ నేనే సొంతం గెలిచిన అన్నాడు. బీజేపీ లేదే లేదు, నా సొంత ఇమేజ్ అన్నాడు. అన్నాడా లేదా? అంటే ఆయన బీజేపీని మోసం చేసిండు, దుబ్బాక ప్రజల్ని మోసం చేసిండు. రేపు మనం చేయడా ఏంది? రేపు మనం చేయడానికి గ్యారెంటీ ఏంది? అందువల్ల జాగ్రత్తగా ఆలోచించాలి. అటువంటి వాళ్ళ పట్ల మన అభ్యర్థి గుణగణాలు కూడా చాలా ముఖ్యం. వెంకట్రామరెడ్డి గారు చాలా పేదలకు సాయం చేసేటువంటి వ్యక్తి. ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఆయన బిడ్డ పుట్టింది సంగారెడ్డిలో, ఆయన కొడుకు విద్యాభ్యాసం చేసింది సంగారెడ్డిలో, మొన్న ఎన్నికల్లో ఆయన ఓటేసింది మన సంగారెడ్డి జిల్లాలో ఓటేసిండు. ఈ సంగారెడ్డి జిల్లాలో ఓటర్, ఈ సంగారెడ్డి జిల్లాలో నివాసం ఉంటాడు, ఈ సంగారెడ్డి జిల్లాలో పదేండ్ల పాటు ఒక అధికారిగా పనిచేసినటువంటి వ్యక్తి. మా దుబ్బాక ప్రాంతంలో చేనేత కార్మికులు తల్లి తండ్రి ఇద్దరు చనిపోతే ఇద్దరు ఆడపిల్లలు సంగారెడ్డికి వచ్చిండ్రు ఒకసారి. ఆ ప్రజా ప్రజావాణిలో సోమవారం నాడు వచ్చి ఆయనకు జాయింట్ కలెక్టర్గా ఉంటే దరఖాస్తు ఇచ్చింది. ఇస్తే ఆ పిల్లల్ని చూసి మనసు బాధపడి కళ్ళల్లో నీళ్లు తీసుకొని, అయ్యో తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయిండ్రు, ఎవరు లేరు, మాకు దిక్కెవరని ఆ పిల్లలు తెలుగులో రాసుకొని దరఖాస్తు ఇస్తే ఆ పిల్లల్ని దత్తత తీసుకొని సంగారెడ్డిలో హాస్టల్లో పెట్టి తర్వాత ఇక్కడి నుంచి సిద్దిపేటకు ట్రాన్స్ఫర్ అయితే ఆ పిల్లల్ని సిద్దిపేటకు తెచ్చి చదివించి పెద్ద చేసి ఉద్యోగం ఇప్పించి ఇవాళ ఆ పిల్లలకు తండ్రి అయి తల్లి అయి పెళ్లి చేసేటువంటి కార్యక్రమం చేసినటువంటి వ్యక్తి.
అట్లా చాలా ఉన్నాయి. మా దగ్గర రైస్ మిల్లో హమాలీ కార్మికుడు, ఆయన బిడ్డకు కరీంనగర్లో మెడికల్ కాలేజీలో సీట్ వస్తే ఆయన కలెక్టర్ దగ్గరికి పోయి నా బిడ్డకు ఫీజు కట్టలేను, డాక్టర్ చదువులో సీట్ వచ్చిందంటే సొంత డబ్బులు కట్టి ఆయన బిడ్డను డాక్టర్ చదువు చదివించినటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. చేర్యాలలో ఒకసారి ఒక ఆయన ఇల్లు కట్టుకుంటుంటే నీళ్లు పట్టుకుంటా బంగ్లా మీదకి పడితే నడుమిరిగిపోయింది, జీవోత్సవం అయిపోయిండు. వాళ్ళ బిడ్డ భార్య వచ్చి ఆయన కలిస్తే మాట్లాడి ఆ ఇల్లు పూర్తి చేసి ఒక డబ్బిచ్చి వైద్యం చేయించి ఆ బిడ్డను దత్తత తీసుకొని చదివించి గృహ ప్రవేశానికి పోయి బట్టలు పెట్టి ఇళ్లలో తొలిచి వచ్చినటువంటి వ్యక్తి ఆ రోజు. ఆనాడు రాజకీయాలకు వస్తా అనుకోలే ఆయన, ఆయన ఎంపీగా పోటీ చేస్తా అని అనుకోలే. ఒక మానవతావాదిగా, పేదలకు సాయం చేసే గుణమున్న వ్యక్తిగా ఆ రోజుల్లో సహాయం చేసినటువంటి వ్యక్తి. అన్నం ఉడికిందా లేదా అని చూడ్డానికి ఒక్క మెతుకు ముట్టుకుంటే చాలు, నేను చెప్పిన ఈ మూడు ఉదాహరణలు చాలు వెంకట్రామరెడ్డి గుణమేందో తెలుసుకోవడానికి. నిజానికి ఆయన
టైగర్ హరీష్ అన్న గారికి, అలాగే మన అందరి అభిమాన పాత్రులైనటువంటి అహర్నిశలు ప్రజల కొరకు కృషి చేస్తున్నటువంటి సంగారెడ్డి నియోజకవర్గ అన్న ఎమ్మెల్యే చింతా.
చెప్తున్నటువంటి ఒకటే ఒక విషయం చెప్తున్నటువంటి ఇంకో పాట హిందువులం, హిందువులు ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉన్నారు. మన తమ్ముళ్ళు ముస్లింలు ట్వంటీ పర్సెంట్ ఉన్నారు, మన మన మధ్య ఉన్నారు. మరి ఇంతమంది అందరూ కలుపుకొని పోయి మరొక చాలా సీరియస్ ఆలోచన చేయాల్సిన అంశం అంశం ఇది. మన ఒకటే ఒకటి అంశం జై శ్రీరామ్ అని తప్ప ఇంకో అంశం చెప్తలేరు. మనం ఒకటి ఆలోచన చేయాలి.